Hello friends, mass Maharaja Raviteja గారంటే తెలియని వారంటూ ఎవరూ ఉండరు. అయితే ఈ మధ్య ఆయన Mr bachan మూవీలో నటించడం మనకైతే తెలిసిందే. ఈ మూవీ షూటింగ్లో ఆయనకైతే ఒక పెద్ద యాక్సిడెంట్ జరిగింది. ఆ యాక్సిడెంట్లో ఆయనకి రైట్ హ్యాండ్ అనేది బాగా ఇంజురీ అయిందట. కాగా ఆయన అయితే యశోద హాస్పిటల్లో ట్రీట్మెంట్ చేసుకుంటూ ఉన్నారు. సో ఆ పిక్ అయితే ఈయన టీం మెంబర్స్ మనకి షేర్ చేయడం జరిగింది సోషల్ మీడియాలో. సో ఈ పిక్ అయితే చాలా స్కేరీ అండ్ బాధగా కూడా బాధగా కూడా ఉంది. సో ప్లీజ్ రవితేజ గారు, మీరు త్వరగా కోలుకోవాలని దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. అండ్ రవితేజ గారు నటించిన ఎన్నో మూవీస్ మనల్ని ఎంతగానో అలరించాయి. ఈయన మూవీస్లో ఎక్కువగా కామెడీ అండ్ ఫన్తో పాటు కొన్ని మూవీస్లో అయితే ఎక్కువ మాస్ కూడా ఉంటుంది. సో రవితేజ గారి ఫ్యాన్స్ అండ్ రిమైనింగ్ పబ్లిక్ అంతా ఆయన్ని త్వరగా కోలుకోవాలని చెప్పేసి నెటిజన్స్ అంతా కామెంట్స్ చేస్తున్నారు. సో మన ఛానల్ నుంచి కూడా మనం కోరుకుందాము, God please save the Raviteja గారు అండ్ గెట్ వెల్ సూన్. ఇది friends, thank you for watching. Please channel అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి.